భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ సేవలు మరవలేమని డిసిసి ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నారాయణఖేడ్ పట్టణంలోని ఎమ్మెల్యే సంజీవరెడ్డి నివాసంలో శుక్రవారం మన్మోహన్ సింగ్ మరణం పట్ల శ్రద్ధాంజలి ఘటించారు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా, ప్రణాళికా సంఘంలో యూజీసీ చైర్మన్, కేంద్ర ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ దేశానికి వన్నె తీసుకొచ్చారని గుర్తు చేశారు. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశ ఆర్థిక మంత్రిగా పనిచేసి ఆర్థిక సంస్కరణలు తీసుకురావడంలో విశేషమైన పాత్రను పోషించారని కొనియాడారు. మేధావి, మితభాషి, సామాన్యుడు, స్థితప్రజ్ఞత కలిగిన నేతగా మన్మోహన్ సింగ్ యువతరానికి ఆదర్శప్రాయుడని తెలిపారు. మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని, నిడారంభర జీవితం, దేశం పట్ల వారి అంకిత భావం భావితరాలకు స్ఫూర్తిదాయకమని స్పష్టం చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన దివంగత నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్ననే 26/12/2024 రోజు రాత్రి 9 గంటలకు మరణించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మరొకసారి వారికి హాజరైనందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మన్మోహన్ సింగ్ గారు మొట్టమొదటగా లెక్చరర్గా పనిచేసి, తర్వాత ప్రొఫెసర్గా పనిచేసి, మన ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్, మన పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేసి దేశంలో ఆర్థిక సంస్కరణలు ఎన్నో తీసుకురావడం జరిగింది. తర్వాత 2004 నుంచి 2014 వరకు 2 పర్యాయాలు భారత ప్రధానిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి, ముఖ్యంగా వారు ఈ ఉపాధి హామీ పథకము ఈరోజు లేబర్కు పని దొరుకుతా ఉందంటే వారు ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం. అదేవిధంగా సమాచార చట్టము, ప్రతి చట్టంలో కూడా ప్రభుత్వం ఏది ఉన్నా కూడా ప్రతి పౌరునికి తెలియాలనే ఉద్దేశంతో సమాచార చట్టం చేయడం జరిగింది. అదేవిధంగా మన మెదక్ జిల్లాకు కూడా వారు ప్రధానమంత్రి హోదాలో వచ్చి ఎంతోమంది నిరుపేదలకు పట్టా భూములు, పాస్బుక్లు ఇవ్వడం కూడా జరిగింది. గత ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎనలేనివి. మరి వారు తీరని లోటు కాంగ్రెస్ పార్టీకి, మరి దేశానికి కూడా ఎంతో తీరని లోటు. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వారికి సంతాపం తెలియజేస్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.